keir starmer మన దేశానికి మొదటి అధికారిక పర్యటన. యూకే ఎందుకంత డెస్పరేట్గా మనతో సంబంధాలను, ట్రేడ్ డీల్స్ను కుదుర్చుకోవాలనుకుంటోంది? First question.
అంటే మనకు చూస్తే కనుక డొనాల్డ్ trump చేస్తున్నటువంటి ఈ టారిఫ్ యుద్ధంలో నలిగిపోని దేశం అంటూ లేదు. అందరికంటే తక్కువ ఇంపాక్ట్ ఎవరికైనా ఉందంటే యూకేకే ఉంది. ఎందుకంటే యూకేకి 10% మాత్రమే ఛార్జ్ చేశాడు, మనకు యూరోప్కి 15%. కానీ అయినా కానీ కూడా అమెరికాని నమ్ముకునేటువంటి పరిస్థితి లేదు, ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని చెప్పి అన్ని దేశాలు భావిస్తున్నాయి. రెండు, ఈరోజు ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద కన్జ్యూమర్ దేశాలు ఏమైనా ఉన్నాయంటే కనుక అఫ్ కోర్స్ అమెరికా ఎలాగూ ఉన్నది, కాకుండా చూస్తే కనుక చైనా, భారతదేశం, ఈ రెండే ఉన్నాయి. చైనా ఈరోజు ఎకానమీ అంత గొప్పగా లేదు, వాళ్ళ దేశంలోనే కన్సంప్షన్ చాలా పడిపోయింది, వాళ్ళ ఎకానమీ కొద్దిగా స్లో డౌన్ అయిన విషయం మనం చూస్తున్నాము. ఈరోజు వరల్డ్స్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ ఏదైనా ఉందంటే భారతదేశం. కాబట్టి భారతదేశంతో వాణిజ్యం పెంచుకుంటే కనుక అందరికీ లాభసాటి. అందుకనే గత నెల క్రితం, 2 నెలల క్రితం modi గారు యూకేకి వెళ్ళి అక్కడ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ సంతకం పెట్టుకుని వచ్చారు. కాబట్టి దాని యొక్క కంటిన్యూషన్ గానే ఈరోజు 125 మంది బిజినెస్, తర్వాత అకాడమియా, స్పోర్ట్స్ వీళ్ళ డెలిగేషన్ తీసుకొని keir starmer ఈరోజు భారతదేశంలో పర్యటించడం అన్నది చూసాం. అది ఢిల్లీలో కాకుండా డైరెక్ట్ గా mumbai లో దిగడం, modi గారు కూడా mumbai లోనే ఆయన మాట్లాడడం, దీనికి ఒక సిగ్నిఫికెన్స్ ఏంటంటే బిజినెస్ ముందర పని జరగాలి, ఏదో పొలిటికల్ గా ఏదో మనం దౌత్యపరంగా ఏదో మాట్లాడుకోవడం ఢిల్లీలో కూర్చొని కాదు, బిజినెస్ వైజ్ మాట్లాడుకుందాం అన్న దిశగా ఈ నిర్ణయం తీసి ఆయన mumbai కి రావడం, mumbai లో ఆయన రాజ్భవన్లో ఆయన హోస్ట్ చేశారు modi గారు. చూసాం మనం, విజువల్స్ కూడా చూసాం, పక్కనే సముద్రం ఉండింది, అక్కడ వాళ్ళిద్దరు నడుస్తూ వెళ్ళి అన్ని మాట్లాడుకుందని చూసాం మనం. వాళ్ళ జాయింట్ ప్రెస్ స్టేట్మెంట్ లో వీళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా మనకి ఏమర్థం అవుతుందంటే, మౌలికంగా ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఆధారంగా బిజినెస్ డీల్స్ ఒప్పందాలు చేసుకునే దిశగా ఈ రోజు డెలిగేషన్ అందరూ వచ్చారు. సరే, అగ్రిమెంట్ అయితే రెండు ప్రభుత్వాలు చేసినాయి, దానివల్ల నెక్స్ట్ స్టెప్ ఏంటి? నెక్స్ట్ స్టెప్ ఇది. అంటే ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ ఏదో మీ యూకే నుంచి భారతదేశం, సారీ భారతదేశం నుంచి యూకే ఇంపోర్ట్ చేసుకున్న దాంట్లో రమారమి 99% గూడ్స్ కి ఎగ్జామ్షన్ ఇచ్చింది యూకే ప్రభుత్వం. ట్యాక్స్ మేము విధించము, కస్టమ్స్ ట్యాక్స్ వెయ్యము అని చెప్పారు. సరే చెప్పారు, కానీ వాళ్ళు కొనాలి కదా, వీళ్ళు అమ్మాలి, వాళ్ళు కొనాలి కదా, కాబట్టి ఆ ఒప్పందాలు జరుగుతున్నాయి. అలాగే రివర్స్ యూకే నుంచి కూడా మనం చాలా ఎగ్జామ్షన్స్ ఇచ్చాం, చాలా వాళ్ళ ఇండస్ట్రీస్కి, చాలా కంపెనీలకి వాటికి ట్యాక్సులు వేయమనో, లేదా తక్కువ ట్యాక్స్ వేస్తామనో, లేదా మినిమం ట్యాక్స్ వేస్తామనో ఇది ఒప్పుకున్నాం మనం దాంట్లో. సో కాబట్టి వాళ్ళు వచ్చారు ఇక్కడికి. సరే మీరు చెప్పారు కదా, మీ ప్రభుత్వం చెప్పింది కదా ఈ తక్కువ ట్యాక్సులు వేస్తారని, ఇగో మా దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఇవి, మీరు మా దగ్గర కొనుక్కోండి, ఒప్పందం చేసుకుందాము, ఇటువంటి డిస్కషన్స్ కోసం వాళ్ళందరూ వచ్చారు. 125 మంది డెలిగేషన్స్.